మహారుషులు అంబరీషుడితో ఇలా చెబుతున్నారు. ఓ అంబరీష, పూర్వజన్మలో నీవు చేసిన కొద్దిపాటి పాపం వల్ల ఈ అవస్థ వచ్చింది. అయితే నీకు ఒకరు చెప్పడం కంటే నీ బుద్ధితో దీర్ఘంగా ఆలోచించి నీకలా అనిపిస్తే అలా చేయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దాంతో అంబరీషుడు, ఓ పండితోత్తములారా, మీరు వెళ్లముందు నా అభిప్రాయం కూడా వినండి. ద్వాదశీ నిష్టను వీడడం కంటే విప్రశాపం అధికమైనది కాదు. జలపానం చేయడం వల్ల బ్రాహ్మణుడిని అవమానపరుచుట కాదు, ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసులవారు నన్నేల నిందిస్తారు? నిందించరు, నా పుణ్యఫలం నశించదు అని చెప్పి నీళ్లు తాగాడు. ఆ మరుక్షణమే దుర్వాస మహాముని స్నానజపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కళ్ల వెంట నిప్పు కక్కుతూ, ఓరీ మదాందా, నన్ను భోజనానికి పిలిచి నేను రాకుండానే నువ్వు ఎలా తింటావు? ఎంత దుర్మార్గం, ఎంతటి ధర్మపరిత్యాగని! అతిథికి అన్నం పెడతానని ఆశ్చూపించి నాకు పెట్టకుండా నీవు తినగలవా? అలా తిసేవాడు మాలభక్షకుడవుతాడు. అలాంటి అధముడు మరుజన్మలో పురుగై పుడతాడు. నీవు భోజనానికి బదులు జలపానం చేశావు, అది కూడా భోజనంతో సమానమైనది. నువ్వు అతిథిని విడిచి భుజిందావు కాబట్టి నీవు నమ్మకద్రోహవి అవుతావే కాని హరిభక్తుడివి కాలేవు. శ్రీహరి బ్రాహ్మణవమానాన్ని సహింపడు. మిమ్మల్ని అవమానిస్తే శ్రీహరిని అవమానించినట్లే. నీవంటి హరినిందాపరుడు ఇంకొకడు లేడు. నీవు మహాభక్తుడివనే అహంకారం, గర్వంతో ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనానికి పిలిచి అవమానపరదావు, నిర్లక్ష్యంగా జలాపానం చేశావు. అంబరీష, నీవు ఎలా పవిత్ర రాజకుటుంబంలో పుట్టావు? నీ వంశం కళంకం కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు దూపించాడు. అంబరీషుడు గజగజావణుకుతూ ముకుళిత హస్తాలతో, మహానుభావా, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానంతో ఈ తప్పు చేశాను, నన్ను క్షమించి రక్షించండి. బ్రాహ్మణులకు శాంతి ప్రధానం, మీరు తపోధనులు, దయాదాక్షిణ్యాలున్నవారు అంటూ ఆయన పాదాలపై మోకరిల్లాడు. దయారుణ హృదయమేలేని దుర్వాసుడు అంబరీషుడి తలను తన ఎడమ కాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండో జన్మలో తాబేలుగాను, మూడే జన్మలో పందిగాను, నాలుగే జన్మలో సింహంగాను, ఐదో జన్సులో వామనుడిగా, ఆరో జన్మలో క్రూరుడపైన బ్రాహ్మణుడిగా, ఏదో జన్మలో ముదుడవైన రాజుగా, ఎనిమిదో జన్మలో డాబ్బగాన్ సింహాసనంగాన్ని రాజుగా, తొమ్మిదే జన్మలో పాషండమతస్థునిగా, పదో జన్మలో పాపబుద్ధిగలిగి దయలేని బ్రాహ్మణుడవై పుట్టెదవుగాక అని శపించాడు. ఇంద్ర కోపం తగ్గని దుర్వాసుడు మళ్లీ ఆపించేందుకు ఉద్యుర్కుడవ్వగా శ్రీమహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలుగకుండా అంటకిషుని హృదయంలో ప్రవేశించి, మునివర్యా, అలాగే మీ శాపాన్ని అనుభవిస్తాను అని ప్రాధేయపడ్డాడు. కాని దుర్వాసుడు కోపం పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అడ్డుపెట్టాడు. ఆ సుదర్శనం ముక్కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు కక్కుతూ దుర్వాసుడిపై పడబోయెను. అంచట దుర్వాసుడు ఆ చక్రం తనను మసిచేయడం తథ్యమని భావించి బ్రతుకుజీవుడా అని పరుగు ప్రారంభించాడు. మహాతేజస్సుతో చక్రాయుధం దుర్వాసుడిని తరమసాగింది. దుర్వాసుడు తనను కాపాడమని భూలకంలో ఉన్న మహామునులు, దేవలోకంలో దేవేంద్రుడిని, బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు, కైలాసంలో శివుడు, ఇలా కనిపించిన దేవతలందరినీ ప్రార్థింపసాగాడు. వారెవ్వరూ చక్రాయుధం నుంచి దుర్వాసుడిని కాపాడే సాహసం చేయలేదు. స్కాంద పురాణాంతర్గతంలో వశిష్ఠుడు బోధించిన కార్తీక మహత్యంలోని ఇరవై ఐదో అధ్యాయం సమాప్తం.